ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ వీడియో అనేది మన ఛానల్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి చెప్తున్నాను. మనకి 250 మంది సబ్స్క్రైబర్లు దాటం జరిగింది. 250 మంది సబ్స్క్రైబర్లు అంటే దాదాపుగా మనం చాలా వీడియో చూస్తుంటాం కాబట్టి వాళ్ళందరికీ లక్షల్లో అదేవిధంగా మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉంటారు. కాబట్టి మనం 250 మంది సబ్స్క్రైబర్లు అనేది అది ఒక విషయమా అని చెప్పేసి మనం అనుకుంటాం. అలా అనిపిస్తుంది కూడా. ఎందుకంటే మనం మనుషులందరినీ కూడా నెంబర్స్గా చూడటం మొదలుపెట్టాం ఈ కంటెంట్ క్రియేట్ చేయటం స్టార్ట్ అయిన తర్వాత. కానీ వాస్తవానికి ఆ 250 మందిని ఒక హాల్లో అందరికి కుర్చీ వేసి కూర్చోబెడితే ఎంతమంది అవుతారు చూడండి. ఇప్పుడు వాళ్ళందరినీ చూసినప్పుడు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి విలువ, గౌరవం మనకు అర్థమవుతాయి. మనం నంబర్స్గా చూస్తే మాత్రం అలాగే అనిపిస్తుంది. వాస్తవానికి వీళ్ళందరూ కూడా మన ఛానల్ మీద ఎంతో నమ్మకంతో ఈ ఛానల్లో మంచి కంటెంట్ ఉంటుంది అనే ఉద్దేశంతోనే కదా వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు. మేము మొట్టమొదటిగా చేసినటువంటి వీడియో మా దేవాలయానికి సంబంధించినటువంటి జనార్దన స్వామి మరియు దక్షిణాముఖ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం అని చెప్పేసి మా ఊరి వీడియోని చేయడం జరిగింది. అది మామూలుగా మా గుడికి సంబంధించినటువంటి చరిత్ర ఎవరికీ తెలియదు, అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో మొదటి వీడియో చేయడం జరిగింది. అంటే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభం చేయాలి అనేది మా ఆంజనేయ స్వామి, జనార్దన స్వామి యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. అందువల్లే నన్ను ఈ యూట్యూబ్ వైపు లాగడం జరిగిందేమో తెలియదు. ఆ వీడియోని ప్రారంభం చేసిన తర్వాత మేము కాశీ వెళ్ళడం జరిగింది. కాశీ వెళ్ళి కాశీలో మేము దర్శించినటువంటి ప్రదేశాలు, మేము 9 రోజులు కాశీలో ఉన్నప్పుడు ఆ ప్రదేశాలు మొత్తం దర్శించి వాటన్నింటినీ ఒక వీడియోగా చేసి పెడితే బాగుంటుంది అనే ఉద్దేశంతో వీడియో చేసిన తర్వాత నేను కొంచెం పురాణాలు, అక్కడ స్థల పురాణం అంతా కూడా చెబుతూ ఒక వీడియో చేయడం జరిగింది. దానికి మంచి స్పందన వచ్చింది. దానికి ఒక నెల రోజుల్లోపే 12,000 వ్యూస్ పైన వచ్చాయి. 12,000 వ్యూస్ వచ్చాయంటే ఈ కాలంలో 1 million views, 2 million views, 100 million వ్యూస్తో పోల్చుకుంటే ఒక 12,000 వ్యూస్ అనేది పెద్ద విషయం కాకపోవచ్చు. కానీ నేను చాలామంది ఛానల్స్ చూస్తే వాళ్ళకి 2 లక్షలు 3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండి కూడా కనీసం 2-3 వేల వ్యూస్ కూడా సంవత్సరం వరకు కూడా దాటనటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. వాటితో పోల్చినట్లయితే ఇది పెద్ద సక్సెస్ అని చెప్పేసి అనుకోవచ్చు. మనకి ఈ యొక్క వారణాసి దర్శనం అనేది ఆ వీడియో వల్లే దాదాపు 110కి పైగా సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. అంటే వాళ్ళకి అందులో చెప్పే విధానం నచ్చి ఉండొచ్చు, అంటే బాగా వివరించి చెప్పడం అయి ఉండొచ్చు, ఒక పక్క స్థల పురాణం చెప్తూ అదేవిధంగా అవసరమైనటువంటి విషయాలు చూపిస్తూ చూపించినటువంటి విధానం బాగా నచ్చి ఉండొచ్చు.
అందువల్ల దానికి సబ్స్క్రైబర్స్ బాగా రావడం జరిగింది. తర్వాత అంతే సమానంగా మనకి పురాణాలు, నేను చెప్తున్నటువంటి పురాణాలు ఏవైతే ఉన్నాయో ఆ పురాణాలకు సంబంధించి రమణ భగవానుడి యొక్క ఈ జీవిత చరిత్ర గురించి చెబుతున్నటువంటి వీటికి సంబంధించి కూడా అంతే సమానంగా కూడా సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. అంటే ఇద్దరు కూడా సమానంగా ఉన్నారు. వారణాసి దర్శనం అనంతరం మేము సిద్ధేశ్వరం, గడిక సిద్ధేశ్వరం, అదేవిధంగా గుత్తికొండ బెలం ఆ వీడియోలు కూడా చేయడం జరిగింది. కానీ నాకు అంత అనుభవం లేకపోవడం వల్ల వాటిలో అంత వీడియో క్వాలిటీ కానీ ఆడియో క్వాలిటీ కానీ సరిగ్గా లేవు. మనం చూసుకున్నట్టయితే వారణాసి దర్శనంలో కూడా అక్కడక్కడ వీడియో క్వాలిటీ సరిగ్గా రాలేదు. అంటే ఆ లైటింగ్కి ఎలాగ తీయాలనేటువంటి అనుభవం లేదు, అదేవిధంగా తీద్దాం అనేటువంటి ఉద్దేశం లేదు కాబట్టి మంచి కెమెరా కూడా యూజ్ చేయలేదు. అదేవిధంగా ఆడియో రికార్డింగ్లో కూడా అంత అనుభవం లేకపోవడం వల్ల కూడా సరిగ్గా చేయలేదు. కాబట్టి తర్వాత ఈ మొత్తం కొంచెం మార్చుకొని భైరవ కోన వీడియోలో మాత్రం కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. అందువల్ల మీకు భైరవ కోన వీడియోలో వీడియో క్వాలిటీ బాగుంటుంది, ఆడియో కూడా మెరుగుపరచడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని ఒక్కోటి ఒక్కోటి మార్చుకుంటూ పోతూ తమ్మునీల్స్ కూడా ఫస్ట్ చేసినటువంటి వీడియో జనార్దన స్వామి గుడి మా ఊరిది, ఆ వీడియో తమ్మునీలు చూస్తే మీకు అర్థం అవుతుంది. దానికి ఇప్పుడు చేస్తున్నటువంటి తమ్మునీల్స్కి చాలా తేడా ఉంది. అంటే ఇందులో కూడా చాలా ఇంప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఈ మొత్తం కూడా నేనే చేసుకుంటాను. ఏది వీడియో ఎడిటింగ్ అయినా కూడా, లేదా ఈ తమ్మునీల్స్ డిజైన్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా నేనే దగ్గరుండే చేసుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా కంప్యూటర్ అనేది నేను దాదాపు 25 సంవత్సరాల నుంచి వాడుతున్నాను కాబట్టి ఈ మొత్తం కూడా నేనే ఈజీగా చేసుకుంటాను. కానీ చేయటం అనేది అంత సులభం కాదు. ఇంట్లో కూర్చొని చేసే కొన్ని పురాణాలు చెప్పే వీడియోలైనా అంత సులభంగా అవ్వదండి. ఒక వీడియో నేను చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని ఎక్స్పోర్టింగ్ చేసి తర్వాత దాన్ని అప్లోడ్ చేసి మొత్తం చేయటానికి దాదాపు 3-4 గంటల సమయం పడుతుంది. ఈ 3-4 గంటల సమయం అనేది మీరు ఒకసారి ఆలోచించి చూడండి, ఎంత సమయం అనేది అంతసేపు పడుతుంది, అంత సమయం వృధా అవుతుంది దానికి. నేను వృత్తిరీత్యా ముందు నేను ట్రేడర్ని, నేను అంటే దాదాపు 18 years నుంచి నేను స్టాక్ మార్కెట్ ఫీల్డ్లో నేను ట్రేడింగ్ చేస్తున్నాను. ఈ 18 years నుంచి నేను మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు ఇదే పనిలో ఉంటాను. నేను కంప్యూటర్ మీద కూర్చొని అంతసేపు, అంటే అప్పటికే నేను చాలా అలసిపోతాను. దాంతోపాటు నేను దేవాలయాన్ని కూడా చూసుకుంటాను. దేవాలయంలో అర్చకత్వం చేస్తాను, 9 to 4 వచ్చేసేసి ట్రేడింగ్ చేస్తాను. అదేవిధంగా ఊర్లో పౌరోహిత్యం కూడా నేనే చేస్తాను. ఇన్ని మెయింటైన్ చేసుకుంటూ మళ్ళీ ఒక వీడియో కోసం ఒక 3-4 అవర్స్ని నేను కేటాయించడం అనేది చిన్న విషయం కాదు అది. కానీ ఏంటంటే ఒక మంచి ఉద్దేశం, అంటే ఏంటంటే నలుగురికి ఉపయోగపడాలి, నలుగురికి తెలియాలి, మంచి కంటెంట్ ఇవ్వాలి అటువంటి ఉద్దేశం. అంటే నేనేమేమైతే ఇప్పుడు ఇంతకుముందు నేను సిద్ధేశ్వరం కానివ్వండి, గుత్తికొండ బిలం కానివ్వండి, లేకపోతే arunachalam కానీ, srirangam క్షేత్రం కానీ, మొత్తం అన్ని చాలా వాటికి పోయాను. నేను అనుభవించినటువంటి అనేక విషయాలు కూడా నాకు అందరితో పంచుకోవాలన్నప్పటికీ కూడా అప్పటికి ఇది సాధ్యపడలేదు. లేకపోతే ఇంకా చాలా చాలా మంచి వీడియోలు మీకు అందించగలిగేవాడిని. కానీ సరే, భగవంతుడి ఉద్దేశం ఇప్పుడు చెయ్యాలని ఉందేమో, సరే ఆ పనిలోనే ఉన్నాను. మంచి కంటెంట్ తోటి మంచి వీడియోలు చేసేటువంటి ఉద్దేశంలో ఉన్నాను నేను.
కానీ నేను ఇన్ని పనుల్లో కూడా యూట్యూబ్ కోసం కూడా కొంత సమయం కేటాయించాలి. ఎందుకంటే ఇప్పుడు 250 మంది, నేను ఈ దృష్టితోనే ఆలోచిస్తానండి. ఏంటంటే 250 మంది అయినా కూడా వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు వాళ్ళందరూ కూడా ఫుల్ సాటిస్ఫై అవ్వాలి, చాలా సంతోషంగా ఉండాలి, ఒక మంచి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాం అని చెప్పేసి. మన దేశంలోనే మనం ఎక్స్ప్లోర్ చేయాల్సినటువంటివి అనేకం ఉన్నాయి. మనం ఇతర దేశాలు వెళ్ళి వేటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఒక క్షేత్రానికి వెళ్తేనే, నేను మన దేశంలో ఉన్నటువంటి ఒక దగ్గర క్షేత్రానికి వెళ్తే 2-3 రోజులు అక్కడ ఉంటే కానీ నాకు పూర్తిగా తెలియదు. అంటే ఒక దేశాన్ని పోయి 1-2 రోజులు ఎక్స్ప్లోర్ ఎలా చేస్తారనేది నాకు అర్థం కాదు. నేను ఈ మన దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలని, మీకు తెలియనటువంటి అనేక ప్రదేశాలని నేను ఇందులో భాగంగా చూపించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇందులో భాగంగానే నేను మొదటగా ఫిబ్రవరి మొదటి వారం కాకుండా రెండో వారంలో, ఈ లోపల కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అయిపోయిన తర్వాత రెండో వారంలో శ్రీరంగ క్షేత్రము, అదేవిధంగా జంబుకేశ్వరం, అరుణాచల క్షేత్రం, విరుదాచల క్షేత్రం, కుదిరితే బృహదీశ్వరాలయం, ఈ మొత్తం కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. చక్కని వివరణతోటి, స్థల పురాణంతో చక్కగా మీకు వివరిస్తాను. అంతేకాకుండా arunachalam వీడియో ఒక 5 వీడియోలు అవుతుంది. ఎందువల్లనంటే మీకు చక్కగా అక్కడ ఎలా అరుణాచల క్షేత్రంలో ఎక్కడ ఉండాలి, మీకు ఎలా ఫుడ్ దొరుకుతుంది, మొత్తం కూడా చక్కని ఒక వీడియో చేయాలి, ఎక్కడ ఉండాలి, ఏంటి ఏంటి ఏమేమి చూడాలనేది. అదేవిధంగా గిరి ప్రదక్షిణ ఒక వీడియో అవుతుంది. అంటే చక్కగా చెప్పి ఒక మంచి కంటెంట్ ఇవ్వటం, ఏదో చేసామంటే చేసామని కాకుండా మీకు కూడా బోరు కొట్టకుండా ఒక మంచి విషయం మీరు మొత్తం అవగాహన అవ్వడం కోసం దేవాలయం గురించి ఒక వీడియో, దేవాలయం గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలియజేసేటువంటి ఒక వీడియో, గిరి ప్రదక్షిణకు సంబంధించి ఒక వీడియో, అదేవిధంగా అరుణాచల గిరిపైన ఉన్నటువంటి ఆశ్రమాలకు సంబంధించినటువంటి ఒక వీడియో, అదేవిధంగా arunachalam చుట్టుపక్కల ఆ కొండ చుట్టుపక్కలే ఉన్నటువంటి మనం దర్శించదగినటువంటి ఉత్తమమైనటువంటి క్షేత్రాలు, రమణ మహర్షి జీవితంలో ఉన్నటువంటి అద్భుతమైన ఘట్టాలు జరిగినటువంటి ప్రదేశాలు, వీటికి సంబంధించినటువంటి వీడియో, అదేవిధంగా నేను మెడిటేషన్కి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా మీకు అరుణాచల పర్వతం మీద కూర్చొని చెప్తానని చెప్పాను, అదొక వీడియో. రెండు మంచి కంటెంట్ ఉన్న వీడియోలు, అంటే కొంచెం లేట్ అయినా కూడా మంచి కంటెంట్ ఉన్న వీడియోలు ఈ మొత్తం కూడా మీకు అందించాలి అనేటువంటి ఉద్దేశంలో నేనున్నాను. శ్రీరంగ క్షేత్రం అనేది ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి లివింగ్ టెంపుల్స్ అని అంటారు. ఎందుకంటే అంకోర్ వాడు చెప్తారు, అది వాస్తవానికి అది హిందూ దేవాలయమా లేదా బౌద్ధ దేవాలయమా అనేది తెలియదు. హిందూ దేవాలయాన్ని బౌద్ధ దేవాలయంగా మార్చి ఉండొచ్చు. కానీ ప్రస్తుతం పూజా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఏకైక లివింగ్ టెంపుల్ ప్రపంచంలో అది పెద్దది ఏదంటే శ్రీరంగ క్షేత్రం. అది వెళ్ళి రావడం జరిగింది ఇంతకుముందే, కానీ మళ్ళీ మీకోసం మళ్ళీ వెళ్ళి ఆ క్షేత్రాన్ని మొత్తం కూడా ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. స్థల పురాణం అని చక్కగా చెప్పి మీకు వివరిస్తాను ఎక్కడ ఉండాలి ఏంటి అనేది. తర్వాత జంబుకేశ్వరం దగ్గరలో ఉన్నటువంటి జంబుకేశ్వర తీర్థం, అది జలలింగం ఉంది అక్కడ, ఆ జంబుకేశ్వర తీర్థం. అదేవిధంగా అరుణాచల క్షేత్రం, అరుణాచలానికి దగ్గరలో ఉన్నటువంటి విరుదాచల క్షేత్రం, దాన్ని వృద్ధాచలం అని కూడా అంటారు. అలాగే ఈ మధ్యలోనే బృహదీశ్వరాలయం ఉంది కాబట్టి అక్కడ.
తర్వాత తర్వాత ఉండే కుంది ఉత్తర భారతదేశాన్ని కూడా ఎక్స్పోజ్ చేసే ఉద్దేశంలో అయోధ్య క్షేత్రము, అదేవిధంగా అనేక క్షేత్రాలు ఉన్నాయి. నాకు చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ సౌత్ ఇండియా కానీ నార్త్ ఇండియాలో కానీ చాలా అద్భుతమైన క్షేత్రాలు మీరు ఎప్పుడు చూసేవి అన్నీ చూసినవి కాకుండా విశేషమైనటువంటివి విశేష వివరణతోటి నా యొక్క ధోరణిలో నా యొక్క పందాలో నేను చెప్పడం జరుగుతుంది. నా డ్రీమ్ ప్రాజెక్టులో నర్మదా నది పరిక్రమ ఉంది. నర్మదా నది పరిక్రమ అనేది నర్మదా నది చుట్టూ పరిక్రమ చేస్తారు. మనం ఎలా అయితే arunachalam గిరి ప్రదక్షిణ చేస్తామో అదే ఇంకా నర్మదా నది చుట్టూ ఉత్తర వాహిని అయినటువంటి నర్మదా నది చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. పరమశివుడు నర్మదాదేవికి ఒక వరం ఇవ్వడం జరిగింది. నర్మదాదేవి అడుగుతుంది, గంగాలో మునిగితే పాపాలన్నీ పోతాయి కదా, నాకు కూడా అలాంటి వరం ఏమో అంటే పరమేశ్వరుడు చెప్తాడు, గంగా నదిలో మునిగితే పాపాలు పోతాయి, నిన్ను దర్శించినంత మాత్రం చేతనే పాపాలు పోతాయని చెప్పేసి నర్మదా నదికి పరమశివుడు వరం ఇవ్వడం జరిగింది. ఆ నర్మదా నది దర్శనం చేతనే సర్వపాపాలు హరిస్తాయి. ఆవిడ చుట్టూ ప్రదక్షిణ చేయటం నర్మదా నది చుట్టూ, నర్మదా నదిలో ఉన్నటువంటి ప్రతి రాయి శివుడితో సమానం అని చెప్తారు. అంతేకాకుండా కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరలింగం కూడా నర్మదా నదిలో ఉన్నటువంటి శివలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. కాబట్టి అంత విశేషమైనటువంటి నర్మదా నది చుట్టూ ప్రదక్షిణ చేయడానికి 3-4 నెలల పైనే పడుతుంది. ఇది కూడా చెప్పులు లేకుండా ఒక సాధువులాగా అక్కడే ఆశ్రమాల్లోనే ఉంటూ నర్మదా నదికి ప్రతినిత్యం పూజిస్తూ 3-4 నెలలకు పైగా మనం దాని చుట్టూ ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఇది అద్భుతమైనటువంటి వీడియో. దారిలో అనేక మంది సాధువులు వీళ్ళందరూ కూడా వస్తారు. వాళ్ళందరినీ పరిచయం చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఒక మంచి అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక కంటెంట్ అనేది అందులో క్రియేట్ అవుతుంది. అదేవిధంగా chitrakoot పర్వతం ఉంది. ఈ మొత్తం నా డ్రీమ్ ప్రాజెక్టులు చెప్తున్నాను. chitrakoot పర్వతం మీద శ్రీరామచంద్రుడు తపస్సు చేయడం జరిగింది. అంతేకాకుండా గౌతమ మహర్షి, అగస్త్య మహర్షి కూడా దాని మీద తపస్సు చేశారు. ఈ శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీతాదేవి అందరూ కూడా అరణ్యవాసం ఎక్కువ కాలం పాటు అక్కడే వనవాసం చేయడం జరిగింది. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు దశరథుడికి అక్కడ సమస్త దేవతల సమక్షంలో అక్కడే ఆయనకి పితృతర్పణ ఈ మొత్తం కూడా చేశాడని చెప్పి చెప్తారు. అలాంటి విశేషమైనటువంటి chitrakoot పర్వత దర్శనం, chitrakoot పర్వతం చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తాం arunachalam లాగా అక్కడ కూడా ఆ గిరి ప్రదక్షిణం, అదేవిధంగా సాధువుల పరిచయం మొత్తం కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి మరి ఒక కంటెంట్. ఈ విధంగా ఇటువైపు పుణ్యక్షేత్రాల సందర్శనం, అదేవిధంగా పురాణ కాలక్షేపం. అంటే ఇటు పురాణ కాలక్షేపం నచ్చిన వాళ్ళకి ఆ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇష్టమైనటువంటి పురాణ కాలక్షేపం ఒకవైపు చేస్తూ, నెలలో ఒక వారం 10 రోజులు ఈ క్షేత్ర దర్శనాలు చేస్తూ, ఆ క్షేత్రానికి సంబంధించిన వీడియోలు చేస్తూ, అంటే ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ అందరికీ కూడా సంతోషకరంగా ఉండేటట్టుగా ఇటువైపు నాకు కూడా అంటే చక్కగా మీకు పురాణం చెప్పి అదేవిధంగా పుణ్యక్షేత్రాలు దర్శింపజేసి ఇటు నా జన్మ ధన్యమవుతుంది, అదేవిధంగా చూసిన విన్న మీ జన్మ కూడా ధన్యమయ్యేటటువంటి విధంగా మన ఛానల్ని ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆధ్యాత్మిక ఛానల్గా మార్చేటటువంటి ప్రయత్నంలో నేను ఉండటం జరిగింది. కాబట్టి దీనికి మీ అందరి సహాయం అవసరం. మీరందరూ తప్పక దీనికి సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఈ మధ్యలో ఈ క్షేత్రాలు సందర్శన ఇవి చేస్తూ మధ్యలో పురాణాల గురించి పురాణ కాలక్షేపం చేస్తాను. ఇందులో భాగంగానే అరుణాచల మహత్యం, రమణ భగవానుడి వృత్తాంతం అయిపోయిన తర్వాత arunachalam మహత్యం, అదేవిధంగా వెంకటాచల మహత్యం చెప్తాను. తిరుమల క్షేత్ర దర్శనం కూడా నా పద్ధతిలో నేను మీకు అందరికీ కూడా చూపిస్తాను. ఈ విధంగా అనేక పుణ్యక్షేత్రాలు, మనం ఇతర దేశాలు అవసరం లేదు, మనది పుణ్యభూమి. ఇందులో మనకు తెలియనటువంటి అనేక విషయాలు ఉన్నాయి. వీటన్నిటిని ఎక్స్ప్లోర్ చేయడానికి మన జీవితం సరిపోదు. కాబట్టి మన దేశాన్ని మనం ఎక్స్ప్లోర్ చేసుకుంటే చాలు. వాటన్నిటినీ కూడా మీ అందరికీ చక్కగా చూపించి మన భారతదేశ గొప్పతనాన్ని కూడా మీకు తెలిసేటట్టు చేసి, ఇంతటి పుణ్యభూమిలో మనం నివసిస్తున్నాం కాబట్టి అందులో ఉన్నటువంటి ప్రతి అణువు మనకి తెలుసుంటే ఇంకా బాగుంటుంది. అందువల్ల మీ ద్వారా, మీకోసం, యూట్యూబ్ కోసమైనా సరే, అంటే దీనివల్ల నాకు ఫలితం చూడండి, నా అదృష్టం. కాబట్టి ఈ విధంగా దీనిని ఉపయోగించుకొని నేను కూడా ఈ పుణ్య భారతదేశాన్ని అంతా కూడా దర్శించి మీ అందరికీ కూడా చూపిస్తాను. కాబట్టి దీనికి మీ అందరి సహకారం కూడా ఉంటుందని ఆశిస్తున్నాను. ఇంకా మరిన్ని మంచి వీడియోలు చేసేటువంటి ప్రయత్నంలో నిత్యం కూడా ఉంటాను నేను. నాకు ఎంత శ్రమ ఉన్నా కూడా, నాకు ఎంత పని ఉన్నా కూడా దీనికి కూడా కొంత సమయం కేటాయించి మంచి వీడియోలు చేసేటువంటి పనిలో ఉంటాను. మీరందరూ కూడా ఒక మంచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనేటువంటి సంతోషం మీకు కలగాలన్నదే నా కోరిక. రేపటి వీడియోలో రమణ భగవానుడి యొక్క జీవిత చరిత్ర చెప్పుకుంటూ ఉన్నాం కదా ప్రస్తుతం. ఆ వీడియోలో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఫిబ్రవరి రెండో వారంలో నేను చెప్తున్నాను, ఫిబ్రవరి రెండో వారంలో క్షేత్ర పర్యటన ఉంటుంది. అందులో భాగంగానే మీకు పుణ్యక్షేత్ర సందర్శనకు సంబంధించినటువంటి ఒకేసారి చాలా వీడియోలు అందుబాటులోకి వస్తాయి. కాబట్టి ఈ ట్రావెల్స్కి సంబంధించి పుణ్యక్షేత్రాల సందర్శనానికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు మంచి వీడియోలు మంచి కంటెంట్తో త్వరలోనే రాబోతున్నాయి. కాబట్టి మీరు బాధపడాల్సిన పని లేదు, అందరూ సంతోషంగా ఉండండి. రేపటి వీడియోలో రమణ భగవానుడి యొక్క చరిత్ర చెప్పుకుంటున్నాం కదా, అందులో 5వ భాగంలో తిరిగి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.